Hey everyone, I'm Anitha and I'm here with you all with another preposition. ప్రిపోజిషన్స్లో మనం కొన్ని ప్రిపోజిషన్స్ ఇన్, ఆన్, అట్ ఇలాంటివి డిస్కస్ చేసుకున్నాం కదా. ఇంతకు మించిన ప్రిపోజిషన్స్ ఇంకా ఉన్నాయిగా, వాటి యూసేజ్ కూడా చాలా ఉంటుందిగా, వాటిల్లో కూడా కన్ఫ్యూజన్ ఉంటుందిగా. ఇవంతా కూడా క్లియర్ చేసేద్దాం. ఈరోజు మనం తీసుకున్న ప్రిపోజిషన్ బై అన్నమాట. వీటిని ఎలాంటి సెంటెన్సెస్లో యూస్ చేస్తాం, వీటి మీనింగ్ ఏంటి, ఇదంతా మనం ఈరోజు నేర్చేసుకుందాం. హే, మీకు విషయం చెప్పాలి. నోటిఫికేషన్ వచ్చేసింది కదా అని, లేదంటే సరదాగా యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు వీడియో కనిపించింది కదా అని చూసారనుకోండి, it's of no use. ఏం పెద్దగా యూజ్ ఉండదు. ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ప్రతి కాన్సెప్ట్ తెలుసుకోవాలి అని అనుకొని నోట్బుక్ తోటి వీడియో చూసారంటే అప్పుడు దీని వాల్యూ మీకు అర్థమవుతుంది. I hope you're doing the same. నేను అన్నీ రాయట్లేదు కదా, కొన్ని మాత్రం మిమ్మల్ని రాసుకోండి అని నేను చెప్తున్నాను ఓరల్గా. అవన్నీ కూడా మీరు నోట్ చేసుకోండి. ఎగ్జాంపుల్స్ నేను చాలా ఓరల్గానే చాలా ఇస్తూ ఉంటాను రాసే వాటికంటే కూడా. అవన్నీ కూడా మీరు నోట్ చేసుకుంటూనే ఉండాలి. నోట్ చేసుకోలేం ప్రతిదీ బోర్డు పైన రాయండి అంటే it is not possible to write everything on the board. It takes a lot of time, it kills a lot of time. So it is always better if you can make note of few things. ఎవరికి బెటరు? మీకే బెటరు. ఇంకా కొంతమంది అంటున్నారు అన్నీ రాయండి బోర్డు పైన అని. ఎందుకులేండి, మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి కదా, నేను పీడిఎఫ్ పంపించేస్తాను. వద్దు వద్దు వద్దు, అది కూడా మళ్ళీ నేర్చుకోవాలి, కష్టం అవుతుంది. మీరు సైలెంట్గా ఉండండి, నేను మాట్లాడతాను కదా, ఓకేనా? సరే, నేర్చుకోవాలి, మీరే మాట్లాడాలనుకున్న వాళ్ళైతే కనుక చూసేయండి యూసేజ్ ఏంటి అని. యూజువల్గా ప్రిపోజిషన్ బైని మనం టైంకి యూజ్ చేస్తాం. టైం గురించి మాట్లాడడానికి ఎలా అంటే, I'll do it by tomorrow, please come here by three P M ఇట్లా అంటూ ఉంటాం. I will do it by tomorrow, by next week, by next month. మీరు నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారనుకోండి, ఎప్పుడు ఇస్తారు అంటే I will give it to you by next week, I will give it back by next week ఇలా అనొచ్చు. I will give it back by next week. ఇప్పుడేంటి బై నెక్స్ట్ వీక్ అంటే next week, next month, this ఇట్లాంటివి వచ్చినప్పుడు ప్రిపోజిషన్స్ వాడకూడదు అని చెప్పాను, నేనే చెప్పాను. మరి బై వాడుతున్నారేంటి? ఈ క్వశ్చన్స్ అన్నీ రన్ అవుతూ ఉండుండొచ్చు. ఫస్ట్ అయితే నేను ఇన్, ఆన్, అట్ ఇట్లాంటివి వాడకూడదు అని చెప్పాను. బై వాడొచ్చు. బై వాడినప్పుడు by next week, by next month ఇట్లా అన్నామంటే దాని అర్థం ఏంటంటే నెక్స్ట్ మంత్ కంతా, నెక్స్ట్ వీక్ అంతా, నెక్స్ట్ ఇయర్ కంతా అని అంటూ ఉంటామా, ఆ టైంకంతా అని అప్పుడు యూస్ చేస్తామన్నమాట. దాని మీనింగ్ అది. I will give it back by next month అంటే నెక్స్ట్ వీక్, నెక్స్ట్ మంత్ కంతా ఇచ్చేస్తాను. I will be with you by this time tomorrow అంటే రేపు ఈ టైంకంతా నేను మీ దగ్గర ఉంటా.
ఏదో ప్రోడక్ట్ ఆర్డర్ చేసాం, అది ఎప్పుడు వస్తుంది అంటే it will be delivered by tomorrow, by day after tomorrow, by thirteenth of this month, ఇట్లా ఏదైనా చెప్పొచ్చు అనమాట. బై అని చెప్పి ఒక టైం వర్డ్ చెప్పామంటే కనుక ఆ టైంకంతా అని అర్థం. క్లాక్ టైం కూడా చెప్పొచ్చు, by two o'clock, by three o'clock, by this evening, by tonight. ఈరోజు నైట్ని ఏమంటారు? This night అని మాత్రం అనకూడదు, టుడే నైట్ అని అంతకంటే అనకూడదు, టు నైట్. ఓకేనా? They will come by tonight, it will be over by tonight అంటే ఈ నైట్కంతా. టైం చెప్పామంటే ఆ టైంకంతా అన్నట్టుగా యూస్ చేస్తామని గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్స్ రాయడా రాయడానికి ట్రై చేయండి. టైం గురించి అదనమాట. తర్వాత mode of transport. Mode of transport అంటే ఎట్లా మనం ట్రావెల్ చేస్తాము అని. మనం ఇన్ని ఆన్ని యూస్ చేస్తామా, మరి బై ఎట్లా, ఇన్ను ఆను ఎట్లా అనేది మీకు ఒకటి చెప్పాను, ఒక పాయింట్, ఒక టిప్ లాగా గుర్తుందా? లేచి నడవడానికి ప్లేస్ ఉన్న వాటికి ఆన్ అని యూస్ చేస్తామని, జస్ట్ వెళ్ళి కూర్చోవడమే లోపల అని అనుకుంటే అట్లాంటి ట్రాన్స్పోర్ట్కి ఇన్ అని అని చెప్పాను. మరి బై ఏంటంటే బై అన్నిటికీ వాడేయచ్చు కామన్గా. ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. In my car, in his car ఇట్లా okay. By the car, sorry by the car కూడా కాదు, అసలు డిటర్మినేటర్స్ డిటర్మైనర్స్ అని అంటారు కదా, అంటే the, a, and, my, his, our ఇలాంటివి ఏవి ఉన్నప్పుడు, ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు బై వాడకూడదంట. యా, అదే difference. I came in his car అనొచ్చు, I came in his car, కానీ I came by car అంతే. By car, by bus, by train, by flight ఇదంతా okay. But a, and, the లేదంటే my, his, our ఇట్లాంటి డిటర్మినర్స్ ఏవి ఉండకూడదు అని ఒక పాయింట్ నేను చదివి ఉన్నాను అనమాట. అది నిజమే. In fact by by car, by bus అని డైరెక్ట్గా అనేస్తాం, బై బైసికల్, బై బైక్ అనేసి. ఆన్ ఫుట్ అనాలి, బై వాక్ అనకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏమర్థమైంది మీకు ట్రాన్స్పోర్ట్ గురించి వాడడానికి? A and the, my, his ఇట్లాంటివి ఏవి లేకుండా అన్నింటికి మనం బై వాడొచ్చు. By car, by bus, by train. I'm coming by train, I'm coming by train అట్లా ఏదైనా చెప్పొచ్చు. ఏ అండ్ the determiners ఏవి ఉండకూడదు. అది ట్రాన్స్పోర్ట్ గురించి. అన్నింటికీ బై వాడేసేయచ్చు, ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత పాసివ్, ఎక్కువగా మనం పాసివ్లో వాడుతూ ఉంటాం. It was delivered by him, it was delivered by him, I was invited by them, it was completed by them, ఇట్లా వాడుతూ ఉంటాం అనమాట. అంటే ఏంటంటే పాసివ్ అంటే ఏంటంటే మనం చేసాం లేదంటే ఎవరో చేశారు అని కాకుండా చేయబడింది అని చెప్పాలనుకున్నప్పుడు పాసివ్ వస్తుంది. ఏదైనా చేయబడింది.
It was bought by my husband. It was bought my it was bought by my husband. The concept was taught by Anitha కదా, కాన్సెప్ట్ అనిత చేత టీచ్ చేయబడింది. It was made by someone, అలా ప్యాసివ్లో వాడతాం అన్నమాట ఎక్కువ. It is being constructed by them, వాళ్ళ చేత కన్స్ట్రక్ట్ అవ్వబడుతూ ఉంది. ఎవరు చేశారు అని కాకుండా ఏం జరిగింది అని చెప్పాలనుకున్నప్పుడు మనం ప్యాసివ్ని వాడతాం. అట్లాంటి ప్యాసివ్లో వాళ్ళ చేత, అతని చేత, ఆమె చేత అలాంటి మీనింగ్స్ వచ్చినప్పుడు మనం బైని యూస్ చేస్తాం. ఓకేనా? It was cleared by them, వాళ్ళ చేత క్లియర్ చేయబడింది. ఇంకా ఏవైనా it was constructed అన్నాను, క్లియర్డ్, కుక్డ్ అలాంటివి ఏవైనా చెప్పొచ్చు. I was invited by my relatives, ఇలాంటివి ఏవైనా చేయ వాళ్ళ చేత చేయబడింది అని చెప్పాలనుకున్నప్పుడంతా బైని యూస్ చేస్తాం. ఇది చాలా ఇంపార్టెంట్, ఎక్కువ యూస్ చేస్తాం అనమాట. ఈ మూడు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ బైకి. ఇంకేమన్నీ చిన్న చిన్నవి చిన్న చిన్నవే కానీ తెలుసుకోవాలి. By mail, I will send you by mail అంటాం. ఈమెయిల్కి బై అని వస్తుంది. కార్డ్కి కూడా బై కార్డ్. మనం ఏదైనా పే చేస్తామా ఎక్కడికి ఎక్కడికైనా వెళ్ళి ఎలా పే చేస్తారంటే I will pay it by card, I will pay by card అంటాం. By post, I got it by post, post ద్వారా వచ్చింది. ఈమెయిల్ ద్వారా, కార్డు ద్వారా, పోస్ట్ ద్వారా, ఇట్లాంటి మీనింగ్స్ ఉంటాయన్నమాట బైకి. ఇంకా చూడండి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్. రిఫ్లెక్సివ్ బై అని వచ్చి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే ఒక్కదాన్నే, ఒక్కతే, ఒక్కడే అట్లాంటి మీనింగ్ వస్తుంది. ఎగ్జాంపుల్లో చెప్పాలంటే I completed all by myself, I learned English all by myself, I taught the concept or I edited it all by myself. అట్లా బై my self అట్లా అన్నానంటే ఒక్కదాన్నే, ఏం మీనింగ్ వస్తుంది? అలోన్ అన్న మీనింగ్ వస్తుంది. మైసెల్ఫే కాదు ఇంకా ఏదైనా వాడచ్చు. He took the decision by himself, అతనే ఒక్కడే తీసుకున్నాడు. He learned by himself, he got the job by himself. ఇవన్నీ కూడా రాసుకుంటూ ఉండండి, పాజ్ చేసుకోండి. ఓకే, సెల్ మీ చేతిలోనే ఉంది, అంత ఆపరేటింగ్ మీ చేతిలోనే ఉంటుంది. పాజ్ చేసుకోవడమా, రివైజ్ చేసుకోవడమా, ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకోవడమా, స్లో చేసుకోవడమా, ఇదంతా మీ ఇష్టం. ఓకేనా? ఎవరిపైన డిపెండ్ అవ్వకండి. మళ్ళీ చెప్పాలి, రాయాలి, ఇట్లాంటివి ఏవి అక్కర్లా. ఓకే, స్లోగా చెప్పాలి, ఇది కూడా అక్కర్లా, అన్నీ మన చేతిలోనే ఉంటాయి. She built ఏం ఏం కట్టింది? She built the house అనుకోండి, or they built the house all by themselves అంటే వాళ్ళంతా వాళ్ళే వాళ్ళే కట్టేశారు, ఒక్కళ్ళే వాళ్ళు ఒక్కళ్ళే కట్టేశారు అట్లా. బై హిమ్సెల్ఫ్ అంటే అతను ఒక్కడే, బై my self నేను ఒక్కదాన్నే, ఇట్లాంటి మీనింగ్ వస్తుంది అనమాట బై అని చెప్పి ఒక రిఫ్లెక్సివ్ ప్రనౌన్ యూస్ చేసినప్పుడు. ఓకేనా? ఇంకా బిసైడ్, బిసైడ్ అంటే పక్కనే అని చెప్పేటప్పుడు అంతా కూడా మనం ఈ బై అని చెప్పి ఒక ప్లేస్ పేరు చెప్తూ ఉంటాం. వేర్ is your house అంటే my house is by the road, by the park, by the playground, ఇట్లా ఏదైనా. వేర్ is the cafe అంటే the cafe is by the road, ఏదో ఒక రోడ్ చెప్తాం. It is by the building అంటే పక్కనే, దగ్గరే అని చెప్పడానికి. నియర్ అంటే నియర్ అంటే కూడా చుట్టుపక్కల ఎక్కడైనా అయి ఉండొచ్చు, కానీ బై అని యూస్ చేసామంటే పక్కనే అని అర్థం. ఓకేనా? బై అని యూస్ చేస్తే పక్కనే అని అర్థం వచ్చేలాగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కడైనా మీరు చూసినప్పుడు ఈ పాయింట్ గుర్తు రావాలి మీకు. బై the road అనో, బై the park అనో, బై the museum అనో, బై the tower అనో, ఇట్లా ఎక్కడైనా కనిపించినప్పుడు ఏం గుర్తు రావాలి? ఓకే, పక్కనే అని గుర్తు రావాలి. బై the way, ఈ ఫ్రేజ్ చాలా ఫెమిలియర్ ఫ్రేజ్ కదా మనందరికీ. ఎప్పుడు యూస్ చేస్తాం ఇట్లా? మనం ఏదో మాట్లాడుతూ ఉంటాం, మనకి ఇంకోటి ఏదో గుర్తొస్తుంది, అప్పుడు ఆ అన్నట్టు అని చెప్పి ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తాం. అప్పుడు యూస్ చేస్తాం బై the way అని. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నేను ఒక పార్టీ గురించి మాట్లాడుతున్నా. I made that arrangement, I selected this food, I I talked to them, I arranged everything. By the way you're coming right, వస్తున్నారు కదా మీరు అట్లా. సో ఇంగ్లీష్ అలా నేర్చుకోవాలి, ఇలా నేర్చుకోవాలి, మీరు రోజు చూడండి, ప్రాక్టీస్ చేయండి. By the way you subscribe the channel right, ఇలా ఏదో చెప్తూ దానికి రిలేటెడ్గానే కాన్సెప్ట్ చేంజ్ చేయాలనుకున్నప్పుడు ఇలా బై the way, తెలుగులో మీకు తెలుసు, తెలుగులో అర్థం చేసుకోండి. బై the way అంటే అన్నట్టు అని ఎప్పుడన్నా కూడా మీరు ఇలాగే చెప్పాలి. ఓకే కదా? ఇది రికార్డ్ అవుతుందా లేదా అని నాకు డౌట్ వచ్చింది. అసలు ప్రెస్ చేశానా ఊరికే వాగుతున్నానా? అమ్మా చేశాను. అమ్మా దేవుడా. సో సో ఇప్పుడైతే బై మిస్టేక్, బై మిస్టేక్ అంటే అంటాం right, it happened by mistake, I made a call by mistake, this message was sent by mistake. ఈ మూడు నోట్ చేసేసుకోండి. It happened by mistake, I called you by mistake, this message was sent by mistake. ఓకేనా? తర్వాత ఏముంది? బై యాక్సిడెంట్. యాక్సిడెంటల్గా, మిస్టేక్గా అట్లాంటి మీనింగ్ వస్తుంది తెలుగులో.
I it it happened by accident, we met by accident అట్లా. బై ఛాన్స్, బై ఛాన్స్ అంటే ఏమైనా ఛాన్స్ ఉంటే అట్లా కాదు. ఒక సెంటెన్స్లో చూడండి, బై ఛాన్స్ ఏమన్నా వస్తే కనుక, బై ఛాన్స్ ఏమన్నా అయితే, నువ్వు ఒకవేళ వస్తే ఇక్కడికి తీసుకురా బై ఛాన్స్ అంటూ ఉంటాం. నేను వచ్చే ఛాన్సే లేదంటే బై ఛాన్స్ ఏమైనా వస్తే తీసుకురా, అలా యూస్ చేస్తూ ఉంటాం ఇట్లా. ఇది ఫెమిలియర్ వర్డే, ఇది కూడా అంతే ఫెమిలియరే. బై హార్ట్ చేయండి, బై హార్ట్ చేయండి అంటూ ఉంటాం, రైట్? బై హార్ట్ అంటే బాగా నేర్చేసుకోండి అని చెప్పడానికి ఇట్లా అంటూ ఉంటాం, ఇది తెలుసు. బై బర్త్ ఇది కూడా తెలుసు, ఊరికే జస్ట్ బై ఉంది కదా అని అట్లా యాడ్ చేశాను అనమాట. పుట్టుకతోనే రావాలి అన్నీ అంటూ ఉంటాం కదా, it should come by birth, it came by birth, పుట్టుకతో వచ్చింది అట్లాంటి మీనింగ్తో. By luck, it happened by luck అలా అంటూ ఉంటాం. లక్ వల్ల, ఏదో లక్ వల్ల జరిగింది అంటాం, రైట్? ఇట్లా బై లక్. ఇంకేముంది? బై ప్రెస్సింగ్ the button. ఈ ఈ సెంటెన్సెస్ మనం చాలా వాడుతూ ఉంటాం. So by pressing the button, button press చేయడం వల్ల you can vote. మనం కంటిన్యూషన్ మనకి ఏదైనా అవ్వచ్చు. ఇది సెంటెన్స్ బైది కాబట్టి ఈ సెంటెన్స్ వరకు రాసా. By pressing the button you can enter in, by pressing the button you can vote కదా. By entering the code you can login. పక్కన ఏంటనేది మన ఇష్టము. By entering the code you can login అనొచ్చు. బై ఎంటరింగ్ the code ఇంకేం చేయొచ్చు మనము? You can open, you can login, log out, you can open the windows, అట్లాంటివి ఏవైనా చెప్పొచ్చు కంప్యూటర్లో. By answering the questions you can be selected. By answering the questions they will understand that you are perfect. ఇట్లా బై అని యూస్ చేస్తూ ఈ ఫ్రేజెస్ నేను ఎక్కువ విన్నా. This is it. So అంతే, ఇంకా బై గురించి చెప్పిన వరకు అన్నీ నీట్గా నోట్ చేసేసుకొని ప్రాక్టీస్ చేసేసేయండి. You should be comfortable using them. నేను చెప్పినవన్నీ మీరు కంఫర్టబుల్గా మీ మీ లాంగ్వేజ్లో యూజ్ చేయగలగాలి, ఓకేనా? So let me take a break for today then. I'll see you all with another concept next time. Bye bye. అన్నట్టు కొంచెం పెద్ద మనసు చేసుకుని అవసరం అనుకున్న వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉండండి, పాపం కదా.